PRIYANEWSకు స్వాగతం. ఈనాటి వార్తల్లోని విశేషాలు.
ఇఫ్తార్ విందులో పాల్గొన్న ఎమ్మెల్యే. రంజాన్ పండుగ సందర్భంగా రేణిగుంటలో మైనార్టీ సోదరులు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో పాల్గొన్న శ్రీకాళహస్తి శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి, ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం. ఇఫ్తార్ విందులో పాల్గొన్న దాదాపు మూడు వేల పైచిలుక ముస్లిం సోదర సోదరీమణులను ఆప్యాయంగా పలకరిస్తూ విందు స్వీకరించిన ఎమ్మెల్యే. ప్రతి ఒక్క ముస్లిం సోదరులకు దగ్గరుండి భోజనం వడ్డిస్తూ ఆలింగనం చేసుకున్న ఎమ్మెల్యే సతీమణి బియ్యపు శ్రీవాణిరెడ్డి, కుమార్తె బియ్యపు పవిత్రారెడ్డి. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు రమేష్, MPP Hariprasad Reddy, ZPTC Sandhya, vice M P P Sujatha, co option member Ashan Saheb, sarpanch Nagesh, పట్టణ అధ్యక్షుడు ప్రభాకర్, ఉప సర్పంచ్ ఇర్ఫాన్, తిరుపతి జిల్లా మైనార్టీ అధ్యక్షులు రసూల్, మండల అధ్యక్షులు ఖాదర్, ముస్లిం పట్టణ అధ్యక్షులు రఫీ, ఎంపీటీసీ షబీర్, మెస్బాబు, మహబూబ్ బాషా, మస్తాన్, రిజ్వాన్, రిహాన్, సికిందర్, షాజహాన్, అక్బర్, ఇరానీ ఖాదర్, చిన్ను, అలీ, రహీం, ఖలీం తదితరులు పాల్గొన్నారు.
కొంచెం వెనక్కి రా బ్రో. ఫోన్ కాబట్టి పక్కకెళ్ళమన్నారు, లేదంటే నేను అసలు ఉండను.
మా బాబు మా ఇటు వచ్చేయండి, ఇటు వచ్చేయండి మీరు.
ఇంటర్నేషనల్ కూడా వస్తారు ఆగ పరిచయం.
కొద్దిగా జరుకో. నో నో నువ్వు కొద్దిగా జరుకో.
ఓకే ఓకే. ఇట్టే వస్తాడు, ముందుకు ఎందుకు పోతావు?
సెట్ చేసేవాడు వచ్చాడు చెప్తాను.
ఇద్దరు ఒక ఫ్రేమ్కి ఆకపోద్దా?
నేను తీస్తాను అన్న.
అవునా?
అందరూ
అన్న కొద్దిగా మొబైల్ సౌండ్. అన్న అన్న వెనక్కి వెళ్ళు.
ఎందుకు డౌన్ చేయ అన్నం మంచిగా చూడు.
అన్నయ్య కొద్దిగా వెనక్కి.
ఏ షాకిరా డ్యూటీ లేదురా
యారు సురేంద్ర వడ్డిస్తున్నారా?
కళ్యాణ్, ఒక ఛాన్స్ ఇవ్వ, నువ్వు వస్తే ఇంకా అన్న అన్న పక్కన ధోని లాగే. చూడు ఎంత మంది మీడియాలో ఫ్యాన్స్ ఉన్నారు మీకు.
సైడ్ రా, సైడ్ రా, సైడ్ రా.
అబ్బో, టేబుల్ క్లోజ్ చేయి, టేబుల్ క్లోజ్ చేయి, అన్ని క్లోజ్ చేయి.